హాయ్ అండి, నమస్తే. Welcome to Karunamayi kitchen. నేను ప్రవీణ. ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే, ఇంట్లో కర్రీస్ ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా పప్పు బియ్యంతో పప్పన్నం వండుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఈ పప్పన్నము అలాగే దీని కాంబినేషన్ కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక పావు కప్పు పచ్చెనగపప్పు, అలాగే పావు కప్పు కందిపప్పు, అలాగే ఒక పావు కప్పు పెసరపప్పును తీసుకొని దీంట్లోకి వాటర్ని పోసుకొని శుభ్రంగా ఈ పప్పును ఒకసారి కడిగేసుకోవాలి. ఈ నీరంతా పక్కకు వంచేసుకుని మరి కొంచెం వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ పప్పు నానివ్వాలి. అలాగే మరొక బౌల్ తీసుకుని మనం ఇక్కడ పప్పు అన్నం వండుకోవడానికి కావలసిన 2 గ్లాసులు బియ్యాన్ని తీసుకున్నాను. దీంట్లోకి వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని కూడా 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని నీరంతా వంచుకొని మరి కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు బియ్యం కూడా నాననివ్వాలి. ఈలోగా మనం ఈ పప్పన్నానికి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. పొయ్యి మీద ఈ పప్పన్నం వండటానికి కావాల్సిన ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి 3 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోండి. అది వేడెక్కిన తర్వాత ఒక 6-7 లవంగాలు, 2 యాలకులు, కొంచెం దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, జాపత్రి, అలాగే ఒక అనాస పువ్వు, ఒక 4 బిర్యానీ ఆకుల్ని తీసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలను కూడా కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతుండగా ఒక హాఫ్ స్పూన్ పసుపును కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు కట్ చేసుకున్న బంగాళదుంప, అలాగే ఒక క్యారెట్ను కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ముక్క మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను దీంట్లోకి యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వీటిని చక్కగా వేయించుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఒక టమాటాను ముక్కలను కూడా యాడ్ చేసుకుని ముక్క మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడికిపోయిన తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న ఈ పప్పులన్నీ ఈ వెజిటేబుల్స్లోకి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే నానబెట్టుకున్న 2 గ్లాసుల బియ్యాన్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని ఈ కూరగాయల్లో ఈ బియ్యం అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపేసుకుని మనం ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యాన్ని తీసుకున్నాం కదా, అదే గ్లాస్తో 4 గ్లాసుల వరకు వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఈ 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం పప్పును కూడా యాడ్ చేసుకున్నాం కదా, దానికోసం ఎక్స్ట్రాగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇవంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ పప్పన్నంలోకి రుచికి సరిపడా సాల్ట్ని ఇక్కడ యాడ్ చేసుకోండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాల పాటు ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఈలోగా చట్నీకి ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని ఒక ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ ధనియాలు కూడా ఇలా లైట్గా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక 6-7 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకుని ఈ ఆయిల్లోకి వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుని కట్ చేసుకున్న ఒక 7-8 టమాటాలను కూడా దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఇవి టమాటాలు ముక్క మెత్తబడేంత వరకు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇవి ఇలా ఉడుకుతుండగా దీనిలోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును దీంట్లోకి యాడ్ చేసుకోండి. అలాగే ఒక అరకట్ట దాకా కొత్తిమీరను ఇలా తరుక్కొని ఈ టమాటా ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. టమాటాలు కొత్తిమీర అంతా ఇలా దగ్గర పడిపోతుంది. ఇది గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఈలోగా మనం రైస్ చూసుకుందాం. చూసారుగా ఇలా పొడి పొడిలాడుతూ మగ్గిపోతుంది కదా. మనం చల్లార్చుకునే టమాటా ముక్కలు అలాగే వేయించుకున్న ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని మెత్తగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కొంచెం వేగనివ్వాలి. తాలింపు వేగనిచ్చి ఈ చట్నీలో కలిపేసుకోవాలి. ఈ తాలింపు అంతా ఈ చట్నీలో కలిసిపోయేలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూసారుగా రైస్ బాగా మగ్గిపోయి చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసింది. అంతేనండి, ప్రిపేర్ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. అలాగే మనం చేసిన ఈ కొత్తిమీర చట్నీని కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.